హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel అండి. ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షన్లకు సంబంధించిన డిఏడిఆర్ బకాయిలు, ఇక ఇతర బకాయిలు ఇవేవైనా ఇక రావా, లోపం ఎక్కడ ఉంది, అసలు ప్రయత్నం ప్రయత్నాలు ఎలా ఉన్నాయి, వీటన్నిటి గురించి అయితే ఒక చిన్న వివరణ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం అండి. వీడియో అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినట్లయితే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవునట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిదండి, ఈ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన పెండింగ్ బకాయిలు ప్రభుత్వము ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాల నుంచి ఇలా కాలం గడిపేస్తూనే వస్తుందండి. సో వీటికి చెల్లింపు ఎలా, అసలు ఇక ఇవి వస్తాయా రావా, లోపం ఎక్కడ ఉంది, ప్రయత్నాలు జరగటం లేదా అన్న వివరాలలో ఒక చిన్న క్లారిటీ అయితే తెచ్చుకుందామండి. మొదటగా మనం చూసుకున్నట్లయితే ఉద్యోగ పెన్షనర్లు, రెండవది ఉద్యోగ సంఘాలు, మూడవది ప్రభుత్వం అండి. ఈ మూడు ఇన్వాల్వ్ అయి ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వము. సో వీటిలో మొదటిది ఉద్యోగ సంఘాలండి. ఇవి ఉన్నాయి కానీ డిమాండ్ చేస్తున్నారు, ధర్నాలు చేస్తున్నారు, కానీ ఫలితం అయితే దొరకడం లేదండి. ఎందుకంటే ఏవైతే ప్రభుత్వం చెల్లిస్తానన్న పెండింగ్ బకాయిలను విడుదల వారీగా చెల్లించాలని చెప్పిందో, సో అప్పుడే మనం ఫస్ట్ చెల్లింపులోనే క్వశ్చన్ చేసి ఎక్కువ తీసుకెళ్లాల్సి అయితే ఉండేదండి. కానీ జాప్యం జరగడం వల్ల సో ఇలా ప్రభుత్వం బకాయిల మీద బకాయిలు అయితే పెంచుకుంటూనే వస్తూ ఉంది. సో వాటికి తగ్గడం లేదండి. సో మరి ఉద్యోగ సంఘాలు అడగకపోతే ప్రభుత్వానికి ఆ మాత్రం తెలియదా? ప్రభుత్వం ఇవ్వాల్సిన బాధ్యత ఉంది కదా. సో వాళ్ళ బాధ్యత వాళ్ళు నిర్వర్తించరా అంటే ప్రభుత్వం నిర్వర్తిస్తుందండి. సో ఎప్పటికప్పుడు కొత్త మార్గాలను కనుగొంటుంది. అంటే ఎక్కడ ఎక్కడ ఏం చెప్పాలి, ఎలా తప్పించుకోవాలి అనేది చూస్తుంది. కానీ సో వీళ్ళకి చెల్లించాలి అన్న భావనలో అయితే అంతగా పెద్దగా కనిపించడం లేదు. ఎందుకంటే ఒక ఇరవై వేల కోట్ల వరకు అయితే ఉంటాయండి. సో అందులో మొత్తం కాకపోయినా కొంత మేరకు ఒక ట్వంటీ పర్సెంట్ కానీ థర్టీ పర్సెంట్ కానీ అవి ఏం పెద్ద అమౌంట్ అని కావండి. కంపేర్ విత్ అంటే ఇతర పథకాలతో పోల్చినప్పుడు అవేం పెద్ద సమస్య ఏమి కాదు ఇవ్వాలి అనుకుంటే. కానీ ప్రభుత్వం కూడా జాప్యం చేస్తూనే వస్తుందండి. ఇక పెన్షనర్లు, ప్రభుత్వ ఉద్యోగులు, సగటు ఉద్యోగులు ఏం చేస్తారండి? సో వాళ్ళ వరకు ఉంటుంది చేయాలని, కానీ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చూసుకుని తర్వాత దీని గురించి ఆలోచిస్తారు. కానీ ఎంతవరకు చేయగలరు వాళ్ళు? సో ఒకరు ఇద్దరు అడిగితే అయ్యేది కాదు.
సో మొత్తం అందరూ కలిసి ధర్నాలు చేస్తూ ఉన్నారు, అన్నీ జరుగుతూనే ఉన్నాయి. కానీ లోపం ఎక్కడ ఉంది అంటే సీరియస్గా తీసుకోకపోవడమే అండి. ఇప్పుడు మనకు ప్రభుత్వము చెల్లించవలసింది బకాయిలు. సో ప్రభుత్వాన్ని అడగడం ద్వారా మనకు వాళ్ళు ఏదో ఒకటి చెప్తూనే ఉన్నారండి, అంటే జాప్యం చేస్తూనే ఉన్నారు. సో అప్పుడు చేస్తాం ఇప్పుడు చేస్తాం అన్నట్లే ఉన్నారు. సో అలాంటివి అవి అవన్నీ కూడా ఇంకా చెల్లించే ఉద్దేశం ఉందో లేదో అని అయితే కూడా ఒకసారి ఆలోచించాలి. ఇప్పుడు మనం ఒక ఎగ్జాంపుల్ అయితే తీసుకుందామండి. ఏదైనా మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కానిస్టేబుల్కి కంప్లైంట్ ఇవ్వాలనుకుంటే సో ఆయన నిరాకరించినప్పుడు మనం వెంటనే ఏం చెప్తాము? సో ఎఫ్ఐఆర్ రాస్తారా, లేదంటే మీ పై అధికారికి ఏమైనా మేము కంప్లైంట్ చేసి చెప్పాలా అని అంటాము. అదేవిధంగా మనకు ఎవరైతే రాష్ట్ర ప్రభుత్వాలు బకాయిలు ఇవ్వాల్సి ఉందో, సో ఇన్ని రోజులు ఎప్పటికప్పుడు చాలా కఠినంగా వ్యవహరిస్తూ ఉద్యోగ సంఘాలు సో కఠినంగా ఉంటూ కఠినతరంగా ఉంటూ సో ప్రభుత్వం ఇవ్వాల్సిన మాటల్ని స్టేట్మెంట్స్ అవన్నీ తీసుకొని మనం వేరే అడగలేమా అంటే పై అధికారులు అంటే ఎవరు ఉంటారండి, కేంద్రం కానీ అట్లా. సో ఇక్కడ కేంద్ర ప్రభుత్వం బకాయిలు ఎప్పటికప్పుడు స సకాలంలో చెల్లిస్తుందా అంటే లేదండి. అంటే ఇది ఒక ఆనవాయితీగా అయితే అయిపోయింది. అక్కడ కూడా జాప్యం అయితే జరుగుతూనే ఉంది. సో కొన్ని కొన్ని చోట్ల అయితే ఇంకా వస్తాయా రావా, అసలు ఆశలే వదులుకున్న సందర్భాలు కూడా ఉన్నాయండి. చాలామంది ఆశతో కూడా లేరు. అంటే మన రాష్ట్రమే అని కాదు, పక్క రాష్ట్రాల్లో కూడా ఇలాంటి జాప్యాలు జరుగుతూనే ఉన్నాయి. సో వీటికి ముగింపు అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఒక రోజు అనేది వస్తుందండి. సో వెయిట్ చేయాలి, కానీ అంతవరకు మన లోపం లేకుండా అయితే చూసుకోవాలి. ఈ ఉద్యోగాలు ధర్నాలు చాలామంది అంటున్నారండి. కొంతమంది ఏమంటున్నారంటే అసలు ఈ ఉద్యోగ సంఘాలు ఇవి బ్రతికే ఉన్నాయా, ఉంటే ఏది రిజల్ట్, ఫలితం ఏది, అంతా కాకపోయినా కొంతమేరైనా చెల్లించే మార్గం ఏది కనిపించడం లేదు కదా అని అయితే అంటున్నారండి. సో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సంక్షేమ పథకాలకు కేటాయించిన నిధుల్లో కొంతమేర వీరికి కేటాయించి కేటాయించడానికి ఇదేం సంక్షేమ పథకం కూడా కాదండి. సో వీళ్ళకు రావాల్సిన అమౌంట్ అండి ఇది. సో కాబట్టి వీళ్ళని కూడా దృష్టిలో ఉంచుకొని ఇలా చేయకుండా ఉంటే సరిపోతుందని అయితే అనుకుంటున్నాం. సో మన ఛానల్ తరపు నుంచి అయితే ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తున్నామండి. సో అంతా కాకపోయినా కొంతమేరైనా సరే ఉద్యోగులకు సంబంధించిన పెండింగ్ బకాయిలు కానీ, వాళ్ళ సమస్యలను కానీ, సో వాళ్ళ జీతాల లోపాలు కానీ, సమస్యలను వీటన్నిటిని తీర్చాలని అయితే మన ఛానల్ తరపున కోరడం జరుగుతుందండి. సో దీని గురించి మరింత సమాచారాన్ని అయితే మన ఛానల్లో పోస్ట్ చేస్తూనే ఉంటాను. సో సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూనే ఉండండి. Thank you for watching this video.